తిరుపతి లడ్డు ప్రతిష్టని దిగజార్చిన ప్రతి ఒక్కరిని శిక్షించాలని సీపీఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు డిమాండ్ చేశారు. కొత్తపేటలోని మల్లేలింగం భవనంలో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ముప్పాళ్ల మాట్లాడారు. ఈ అంశంపై సుప్రీంకోర్టు ప్రత్యేకంగా విచారణ జరిపించాలని అన్నారు. ఇటువంటి ఘటనలు చూస్తుంటే ఆహార భద్రతా అధికారులు ఉన్నారా లేదా అనే అనుమానం వ్యక్తమవుతుందని, టీటీడీ మాజీ చైర్మన్ పై తక్షణమే సీబీఐతో విచారణ జరిపించాలని అన్నారు. భక్తుల ఫిర్యాదులు పట్టించుకోని కారణంగానే ఇటువంటి దుర్ఘటనలు జరుగుతున్నాయని చెప్పారు. సీపీఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్, నగర కార్యదర్శి కోట మాల్యాద్రి ఈ సమావేశంలో పాల్గొన్నారు.
యావత్తు భారతదేశాన్ని తిరుపతి లడ్డు కలుషితం కావటం సంచలనం సృష్టిస్తుంది. అది హిందూ సమాజమే కాకుండా భారతదేశంలో ఉన్న ప్రతి మనిషి, వారు ఏ మతానికి చెందిన తిరుపతి లడ్డులో జంతువుల కొవ్వును కలపటం, అలాంటి నెయ్యిని వాడటం అనేది ఒక జాతి ద్రోహమైనటువంటి చర్య. దీని మీద సిపిఐ విచారణ జరపాలని సిపిఐ డిమాండ్ చేస్తుంది. దీనికి దోషులని తేలిన వారు వైవి సుబ్బారెడ్డి గారైనా, కరుణాకర్ రెడ్డి గారైనా, ఈఓ ధర్మారెడ్డి గారైనా కఠినాతి కఠినమైనటువంటి శిక్షలు విధించాలి. ఇలాంటి దుశ్చర్యకి మరొకరు ఎవరూ పాల్పడకుండా చూడాలి. ఇందులో టీటీడీకి సంబంధించిన విజిలెన్స్ అధికారులు కానీ ఇతర అధికారులు కానీ ఎవరు భాగస్వాములైనా వారందరినీ కూడా ఈ కఠినాతి కఠినమైన శిక్షకి విధించాలి. అలాగే సుప్రీంకోర్టు లాంటి ఒక అత్యున్నత న్యాయ వ్యవస్థ కూడా దీన్ని స్వచ్ఛందంగా టేకప్ చేసి దీని ద్వారా భారతదేశంలో ఎలాంటి ఏ మతానికి చెందిన దేవాలయాల్లో ఇలాంటి దుర్మార్గాలు, కల్తీలు, అపవిత్రమైనటువంటి కార్యక్రమాలకు పాల్గొంటున్నటువంటి వారు ఎవరైనా సరే వారిని క్షమించకూడదు. భవిష్యత్తులో పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలి.